నమస్కారం, BTS news తెలుగుకి సుస్వాగతం.
తేదీ 14 జూన్ నెలలో మన మల్లప్ప కంప్లైంట్ ఇస్తాడండి. ఏమనేదంటే ఇక్కడ ఆర్ఐ దుర్గయ్య 1,00,000 రూపాయలు డిమాండ్ చేస్తున్నాడు. వాళ్లకు 2.36 ఎకర్స్ ల్యాండ్ ఉన్నది, దాన్ని నిమ్స్ వాళ్ళు అక్వైర్ చేశారు. దానికి గాను వాళ్ళకు 43,50,000 అమౌంట్ వస్తుంది. ఆల్రెడీ చెక్ ఇష్యూ అయింది, నేను ప్రాసెస్ చేసి పంపించిన. దానికి గాను నాకు 1,00,000 రూపాయలు ఇవ్వమని అంటే ఆల్రెడీ ఆయన 30,000 ఇచ్చేస్తాడు 11వ తారీఖు. మిగతాది ఈ 70,000 ఇవ్వమని ప్రెస్ చేసి ఈరోజు ఇస్తుంటే మధ్యాహ్నం 2:45 గంటలకు ఇస్తుంటే మేము పట్టుకున్నాం. అది ఇంకా ఎవరన్నా ఈ నిమ్స్ ఇంకా 4,000 ఎకరాలు జహీరాబాద్ జోన్లో అక్వైర్ చేసేది ఉంది గవర్నమెంట్. ఎవరైనా ఇట్లనే డబ్బులు చేస్తే 1064కి కాల్ చేయాలి.
ఓకే. పట్టుకున్న ఆర్ఐ పేరు అది?
Durgaiah
sir,
RI, revenue inspector, Nyalkal.
Okay sir, thank you.